ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో big size milk teeth Ongole cattles అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో మరి కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మనం చూశారు కదా దూడల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. ఫ్రెండ్స్ మరి చూద్దాం వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్ మరి వీటి వివరాలు అయితే మనమేనా పెద్దనా?
అవునా?
ఏం చెప్తూ పెద్దనా కాడి రేటు?
రేటు ఎనభై ఆరు చెప్పినాను.
ఎనభై ఆరు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్ ఎనభై ఆరు వేలుగా అని చెప్తున్నారు. మరి అలాగే మొదటిగా వీటి కలబాగాలు చూస్తున్నారు. మరి ఏమన్నా పలపల దూడలే కదా, మరి సాగినాయా లైట్గా ఏమన్నా?
పల పలైనా సాగినాయి సార్.
ఎట్ల బండి గుంటకులు లైట్గా పోతుంటాయి.
గుంటు పేద పడిపోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మీ కోటకొండ,
కోటకొండ మండల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ
మీరు రైతులా వ్యాపారమా?
రైతులం
రైతులేనే. మరి గెలానికైతే గ్యారంటీ.
గ్యారంటీ
మరి ఇంటికట్టుకు వచ్చుకుని ఎవరైనా రైతులకి వీటిని గుంటకలు కట్టి చూపిస్తారా?
చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తారు. మరి ఫిక్స్ ఫిక్స్ రేటు ఎనభై పైన ఏమైనా వచ్చినా లోపల ఏమైనా లోపల ఏమైనా రావచ్చా?
లోపల పడతాయి.
ఎనభై లోపల కూడా వస్తాయి, డెబ్బై ఐదు పైన. మీ పేరు?
అవుట్లయ్యా.
కౌలుట్లయ్యా? రేమన్నా మీ నెంబర్ చెప్తారా? Mobile number
mobile నెంబరా మర్చిపోయినా గుర్తులేదు.
గుర్తు లేదంటావు. మరి ఎవరన్నా ఇంట్రెస్ట్ పర్సన్ ఊరికే రమ్మంటావు అంతే కదా? రైట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి వీటి ఫిక్స్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి ఈ విధంగా ఉన్నాయి కదా మరి ఈ సైజ్ దూడలకు గాను మరి మార్కెట్లో ఈ విధంగా రేట్లు పలుకుతున్నాయి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.